Hi friends, welcome to Brahma guidance channel. Friends, ఈరోజు మీకు ఒక స్పెషల్ టాపిక్. అదేంటంటే చాలా మంది స్టూడెంట్స్ అయితేనేమి, అలాగే మిగతా ఏదైనా వర్క్ చేసుకోవడానికి ఏదైనా జాబ్ పర్పస్ కానీ ఎవరైనా సరే ఎక్కువగా ఫారెన్ అయితే వెళ్ళడం జరుగుతుంది. సౌదీ, కువైట్, ఇలా అమెరికా, సో డిఫరెంట్ ఇతర దేశాలకైతే వెళ్ళడం జరుగుతుంది. సో అలాంటప్పుడు ఆ యొక్క కంట్రీలో ఏదైనా సమస్యలు రావడం కానీ, లేకపోతే అక్కడ మేనేజ్మెంట్తో ఏదైనా సమస్యలు రావడం, లేకపోతే ఏదైనా ప్రమాదాలు జరగడము, లేకపోతే అక్కడ చేసే జాబ్కి ఎలిజిబిలిటీ కాకపోవడము, ఏదైనా అనారోగ్య కారణాల వల్ల ఏదైనా ఇబ్బంది పడ్డప్పుడు చాలా సమస్యలు అయితే ఫేస్ చేయడం జరుగుతుంది. సో అలాంటి సందర్భంలో ఒకవేళ అక్కడికి వెళ్ళిన పర్సన్కి ఏదైనా డెత్ జరిగినప్పుడు అయితే, ఏదైనా మరణం ముందు జరిగినప్పుడు వాళ్ళ మీద డిపెండ్ అయిన ఫ్యామిలీకి అయితే చాలా చాలా నష్టం అయితే కలుగుతుంది. సో దీని యొక్క పరిస్థితుల నేపథ్యంలో మనకు ఒక గవర్నమెంట్ అయితే ప్రవాసాంద్ర బీమా భరోసా అనే ఒక బెస్ట్ స్కీమ్ అయితే మనకు లాంచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో ఓన్లీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే వర్తిస్తుంది. దీని యొక్క ఏజ్ వచ్చేసి మనకు 18 to 60 limit. So స్టూడెంట్స్కి అలాగే వర్కర్స్ ఎవరైనా వర్క్ చేయడానికి వెళ్ళిన వాళ్ళకి కూడా ఇదైతే వర్తిస్తుంది ఈ యొక్క ప్రవాసాంద్ర బీమా భరోసా. మరి ఈ యొక్క ప్రీమియం అయితే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ 3 years ఇది ఒకసారి ప్రీమియం పే చేస్తే. సో జాబ్ వర్క్ చేసుకున్న వాళ్ళకైతే 599 రూపీస్ 3 ఇయర్స్కి ప్రీమియం. అలాగే స్టూడెంట్స్కి అయితే 218 రూపీస్. ఆ యొక్క 3 ఇయర్స్ అనేది ఈ యొక్క బీమా కవరేజ్ అయితే ఉంటుంది. సో ఈ యొక్క బీమా కవరేజీ అనేది పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క ఇన్సూరెన్స్ ప్రీమియం అయితే పే చేయవలసిన అవసరం అయితే ఉంటుంది. సో మరి ఎటువంటి ఫెసిలిటేట్ ఉంటుంది ఈ యొక్క ఇన్సూరెన్స్ మనం చేసుకున్నప్పుడు అంటే, ఏదైనా ఒకవేళ అక్కడ ఉద్యోగ రీత్యా కానీ లేకపోతే చదువుకున్న స్టూడెంట్స్ అయితే కానీ ఏదైనా మరణం అయితే జరిగినప్పుడు వాళ్ళకి ఒక 10 లక్షల బీమా అయితే వాళ్ళకి చెల్లిస్తుంది గవర్నమెంట్ ఈ యొక్క ఇన్సూరెన్స్ చేసుకోవడం వల్ల. లేదంటే ఏదైనా కారణాల వల్ల అస్వస్థతకు గురి కావడం కానీ, లేకపోతే పర్మనెంట్ డిజబిలిటీ అంటే ఇంకా వర్క్ చేయడానికి వీలు కాకుండా ఏదైనా జరిగినప్పుడు కూడా 10 లక్షలు చెల్లిస్తుంది. ఇన్ కేస్ డిజబిలిటీ పర్మనెంట్ అయ్యి హాస్పిటల్ ఖర్చులకు ఏదైనా ఎక్స్పెన్సివ్స్ అవసరమైతే ప్రతి సంవత్సరానికి 50,000 అయితే పే చేస్తుంది ఆ యొక్క బీమా కవరేజ్ ఎన్ని ఇయర్స్ అయితే ఉంటుందో అన్ని ఇయర్స్ ఎవరీ ఇయర్కి 50,000 అయితే పే చేస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, అక్కడ ఏదైనా అస్వస్థతకు గురయ్యి అతను ఒక్కడు రాలేని పక్షంలో అతని యొక్క సహాయకుడు, అతని యొక్క అసిస్టెంట్ ఎవరైనా అతను తీసుకొచ్చేదానికి ఆ యొక్క పర్సన్కి మరియు ఈ యొక్క మెయిన్ బీమా ఇన్సూర్ చేసుకున్న వ్యక్తికి కూడా ఆ యొక్క విమాన ఛార్జీలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇన్ కేస్ చనిపోయిన తర్వాత ఒకవేళ ఆ యొక్క బాడీని కూడా ఇక్కడికి స్వదేశానికి తీసుకురావడానికి కూడా 1 లక్ష రూపాయలు అయితే మనకి ఈ యొక్క బీమా ద్వారా చెల్లింపడం జరుగుతుంది. సో ఎవరైనా సరే అక్కడికి మన ఆంధ్రప్రదేశ్లో ఇతర దేశాలకి వర్క్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా, కష్టపడకుండా, సో అలాగే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు చాలా ఇక్కడ మన దేశంలో ఉన్న వాళ్ళకి యొక్క చాలా బాధ అయితే ఉండడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు ఈ యొక్క ఇన్సూరెన్స్ ప్రవాసాంద్ర బీమా భరోసా ద్వారా అక్కడ చాలా సెక్యూర్గా జాబ్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళకి ఈ ఫెసిలిటేట్ అన్నీ కూడా వాళ్ళకు లభించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే స్టూడెంట్స్ కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ వల్ల ఏదైనా చదువు మధ్యలో ఆగిపోవడమో, లేకపోతే ఏదైనా అస్వస్థత వలనో, అనారోగ్యం వలనో అసలు ఎలిజిబుల్ కాకపోతే అతని కూడా తిరిగి మన ఇండియాకు తీసుకొచ్చేందుకు కూడా అతనికి విమాన ఖర్చులు అయితే ఫెసిలిటేట్ చేస్తుంది ఈ యొక్క బీమా ద్వారా. అలాగే ఫ్రెండ్స్, ఈ యొక్క బీమా చేసుకున్న మహిళలకి ప్రత్యేకించి ఎవరైతే ప్రెగ్నెంట్ మహిళలు అయితే ఎవరైతే ఉంటారో వారికి సాధారణ డెలివరీ కింద 35,000 అయితే పే చేయడం జరుగుతుంది. ఈ యొక్క బీమా కవరేజ్ సమయంలో ఏదైతే పీరియడ్ ఉంటుందో 3 ఇయర్స్, ఆ యొక్క టైంలో ప్రెగ్నెంట్స్ ఉమెన్స్కి అయితే డెలివరీ టైంలో నార్మల్ డెలివరీకి అయితే 35,000, అలాగే సిజేరియన్ డెలివరీ అయితే 50,000 అయితే పే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ యొక్క ప్రవాసాంద్ర బీమా భరోసా అనేది ఫారెన్లో జాబ్ చేసుకున్న వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ యొక్క ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా విదేశాల్లో వర్క్ చేసుకునే వాళ్ళు కానీ స్టూడెంట్స్ కానీ ఇక ఇన్సూరెన్స్ అయితే చేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క టాపిక్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కానీ ఎక్కువ మందికి షేర్ చేయండి. మన ఫ్రెండ్స్ చాలామందికి తెలుస్తుంది, విదేశాల్లో ఉన్నా కూడా కొద్దిగా భరోసాగా అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్లో దాదాపుగా కంటెంట్ బేస్డ్, నాలెడ్జ్ బేస్డ్, అలాగే యూజ్ఫుల్ పబ్లిక్కి బాగా ఉపయోగపడే వీడియోస్ అయితే మనం లేటెస్ట్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, దగ్గర దగ్గర 100కు పైగా. ప్రతిదీ చూడండి, ప్రతిదీ కూడా నాలెడ్జ్ బేస్డ్ యూజ్ఫుల్గా ఉంటుంది.
అలాగే మీరు సపోర్ట్ చేస్తే నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది, ఛానల్ గ్రోత్కి అయితే ఉపయోగపడుతుంది. ఇది friends, thank you, thank you for watching.